Welcome to Nandyal news 9. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భైరెడ్డి సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. మంత్రి నారా లోకేష్ ను విమర్శించే స్థాయి సిద్ధార్థరెడ్డికి లేదు. టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాలలో చోరీకి గురైన 6 లక్షల విలువ చేసే ట్యాబ్లను రికవరీ, ముద్దాయిలు అరెస్ట్. డీఎస్పీ మందా జావలి వివరాలు వెల్లడి. ఇంజనీర్స్ డే సందర్భంగా association of secretariat engineers ASC Nandyal జిల్లా విభాగం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. పాణ్యం జగనన్న కాలనీలో రోడ్లు, వీధిలైట్లు లేకపోవడంతో అవస్థలు పడుతున్నామని జిల్లా కలెక్టర్ ప్రజా పరిసర వేదికలో ఫిర్యాదు చేసిన కాలనీవాసులు. విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తాం. నంద్యాల జేఏసీ నాయకులు నిరసన వ్యక్తం. నంద్యాల మెడికల్ కాలేజీని సందర్శించిన మాజీ ఎమ్మెల్యే శిల్పారవి. మెడికల్ కాలేజ్ నిర్మించిన 2 సంవత్సరాలు కేక్ కట్ చేసిన వైసీపీ నాయకులు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. ఆహ్వాన పత్రికలను శాస్త్రోక్తంగా పూజించి ఆవిష్కరించిన దేవస్థానం పండితులు రవిశంకర్ అవధాని. నంద్యాల జిల్లాలోని ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వం వీరిని ఆదుకోవాలని కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన ఏఐటియుసి నాయకులు. నంద్యాల మెడికల్ కాలేజీని ఎవరూ ట్రిపుల్ పి పద్ధతిలో తీసుకోవట్లేదు అని స్పష్టం. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిపై ఫైర్. టీడీపీ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చిన అర్జీలను అధికారులు నాణ్యతతో పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలి. జిల్లా అధికారి రాము నాయక్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153 double.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.